హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. 2 రోజులు అవుతుంది కదా అసలు వీడియో అప్లోడ్ చేయక. ఒక రోజు అయితేనేమో ఊరికి వెళ్ళాను, ఇంకొక రోజు అయితేనేమో చుట్టాలు వచ్చారు. ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేయడానికి అసలు కుదరనే కుదరలేదు. ఇంక ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేయాలనుకుంటాను, ఈ మధ్య అయితే సరిగ్గా కుదరట్లేదు. ఊరికి వెళ్ళటమో ఏదో ఒక పని అయితే వస్తుంది. నిన్న చుట్టాలు వచ్చారని చెప్పాను కదా, వాళ్ళైతే వాకిల దగ్గరే ఉండి పచ్చ భాగ్యలక్ష్మి పచ్చ భాగ్యలక్ష్మి అని పిలుస్తున్నారు. ఎవరో సబ్స్క్రైబర్స్ వచ్చారేమో అని అనుకున్నా. చుట్టాలైతే ఇంకా డైరెక్ట్ గా ఇంట్లోకి వస్తారు కదా, మనకు తెలిసిన వాళ్ళైతే అలా పేరు పెట్టి పిలవరు కదా, అందుకని సబ్స్క్రైబర్లు ఎవరన్నా వచ్చారేమో అని అనుకున్నాను. తర్వాత చూస్తే మా చుట్టాలు. వాళ్ళకైతే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది తెలియదంట, కొత్తగా చూశారు. ఒక 2-3 నెలలు 4 నెలల నుంచో చూస్తున్నారంట. అది ఫేస్బుక్ లో చూసారంట, యూట్యూబ్ లో అయితే కాదు. నేను సేమ్ వీడియోలు ఫేస్బుక్ లో అప్లోడ్ చేస్తున్నాను. ఎలాగో ఇంకా వీడియోలు తీస్తున్నాం కదా, మళ్ళీ ప్రత్యేకంగా ఫేస్బుక్ కోసమని ఇన్స్టాగ్రామ్ కోసమని ప్రత్యేకంగా మనం ఏం తీయం కదా అని చెప్పేసి ఇంకా సేమ్ ఇదే వీడియోలని ఫేస్బుక్ లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ అప్లోడ్ చేశాను, తర్వాత ఆపేశాను. ఫేస్బుక్ అంతా నాకేందో కన్ఫ్యూజన్ గా ఉంది, అసలు ఏంటో గందరగోళంగా అనిపించి నేను ఆపేశాను. ఎవరెవరో కనిపిస్తున్నారు, ఎవరెవరు పేర్లు వస్తున్నాయి, ఇదంతా మనకి ఎందుకు లేరా బాబు అని ఆపేశాను. తర్వాత మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. ఫేస్బుక్ లో కూడా యూట్యూబ్ లాగానే మానిటైజేషన్ ప్రాసెస్ ఇవన్నీ ఉంటాయి అని చెప్పారు. ఇంకా సరే ఎలాగో ప్రత్యేకంగా ఏం వీడియోలు ఏం చేయట్లేదు కదా, వీటిని వాటిలో అప్లోడ్ చేయటమే కదా అని చెప్పేసి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా అప్పుడైతే నా వీడియోలు చూసారంట. ప్రతి ఒక్క వీడియోకి మంచి వ్యూస్ రావాలని కోరుకుంటున్నాను. ఊరికి వెళ్ళాలని చెప్పాను కదా, అందుకే హెన్నా అయితే పెట్టుకున్నాను. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు అయితే హెన్నా పెట్టుకుంటాను. ఇంకా లేదనుకోండి ఏదైనా పండగలు అలా సందర్భం అయితే పెట్టుకుంటా, కానీ ఇంకెక్కువ శాతం ప్రతిరోజు అలా పెట్టుకోను. మనం హెన్నా కానీ కలర్స్ కానీ ఎక్కువ పెట్టుకునే కొద్దీ వైట్ హెయిర్ అనేది ఎక్కువగా వస్తుందా అంటుంటారు. అది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు, కానీ కొంతమంది అలా చెప్తా ఉంటారు. అందుకనే నేను ఎక్కువ శాతం హెయిర్కి అయితే ఏమీ పెట్టను. నార్మల్గా కొబ్బరి నూనె రాయటం, తలస్నానాలు ఇంక ఇంతవరకే ఉంటది. హెయిర్ అనేది సిల్కీగా ఉన్నా లేకపోయినా సరే ఎక్కువ హెయిర్ అనేది ఊడిపోకుండా ఉండిద్దిలే అని చెప్పేసి నేనైతే ఇలా చేస్తుంటాను. మధ్యాహ్నం ఖాళీ టైంలో ఇంక ఈ పనులు అయితే చేసుకుంటున్నాను. హెన్నా పెట్టుకున్న తర్వాత ఇంక ఇదిగోండి ఎన్నపూస అయితే తీస్తున్నాను. మేగడుంది, మేగడ బాక్స్ అయితే నిండిపోయింది. ఇంక ఉదయాన్నే బయట పెట్టాను. ఇప్పుడు చలికాలం కదా, వాతావరణం చల్లగా ఉంది. ఫ్రిడ్జ్ లోంచి తీసిన వెంటనే మనం వెన్న తీయాలనుకోండి అస్సలకి రానే రాదు, నురుజులాగా వచ్చేసిద్ది. మనం ఎంతైనా తిప్పనండి, ఎంత తిప్పినా సరే ఎన్నపూస అనేది రానే రాదు, నురుజు నురుజు వచ్చేసిద్ది. ఎన్ని వాటర్ పోసినా నురుజులాగానే ఉంటది. ఒక పెద్ద డబ్బాకి పోయాల్సి వచ్చిద్ది వాటర్, పెద్ద గిన్నె తీసుకోవాల్సి వచ్చిద్ది. అందుకని నేను ఫ్రిడ్జ్ లోంచి తీసి చాలాసేపు బయట ఉంచాను. కూలింగ్ అనేది పోయేంత వరకు ఉంచాను. కనీసం 2-3 గంటలు 4 గంటలైనా సరే బయట ఉంచాను.
మనకు అంత టైం లేదనుకున్నారనుకోండి, కనీసం ఒక గంట 2 గంటలైనా సరే ఫ్రిడ్జ్లోంచి తీసి బయట ఉంచుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వేసేసి ఇంక ఇదిగోండి మనం మిక్సింగ్ చేస్తాం కదా గరిట, ఆ గరిటతోటి అయితే తిప్పాను. లేదనుకుంటే మనం మజ్జిగ చేసుకుంటాం కదా మజ్జిగ కవ్వం, దాన్ని పెట్టి అయినా సరే తిప్పుకోవచ్చు. ఇంకా వాటర్ అనేది ఏమి పోయకూడదు. చాలా ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు కూడా అవసరం లేదు, 1 నిమిషం 2 నిమిషం పాటు అలా తిప్పుతా ఉన్నామంటే వెన్నపూస అనేది వచ్చేసిద్ది, మనకు అప్పుడే అర్థమైపోయిద్ది. ఇంకా తర్వాత కొన్ని వాటర్ పోసేసి, వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఒక్క నిమిషం పాటు అలా తిప్పామంటే చూడండి వెన్న అనేది ముద్దలాగా ఎలా వచ్చిందో, బాగా వచ్చింది కదా. ఇది ఇలా చేత్తో తీసి ఇలా ఇలా అంటా ఉంటుంటే ముద్ద అయిపోతుంది. వెన్నపూస అనేది పర్ఫెక్ట్ గా రావాలంటే ఇలా రావాలండి. ఒక్కొక్కసారి వెన్నపూస వచ్చిద్ది కానీ ఏమైందంటే కొంచెం జావ జావగా జిడ్డు జిడ్డుగా అలా వచ్చేసిద్ది. అది అసలు సరైన పద్ధతి కాదు. కరెక్ట్ గా పర్ఫెక్ట్ వెన్నంటే ఇలానే ఉండాలి. మన చేతులకు కూడా అంటుకోదు. ఇంత పర్ఫెక్ట్ గా గట్టిగా మన రాయిలాగా ఉండాలి, ఇలా ఉండాలి. నెయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా తీస్తే. ఎందుకంటే మజ్జిగ అనేది ఎక్కువ ఉండదు, వెన్న అనేది బాగా పర్ఫెక్ట్ గా వచ్చింది కదా, నెయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంటది. దీన్ని వాటర్ పోసేసి 1కి 2 సార్లు కడిగామనుకోండి ఇంకా మజ్జిగ అనేవి పోతాయి. తర్వాత మళ్ళీ తెల్లగా వచ్చేస్తాయి వాటర్. అప్పుడు కరగబెట్టుకున్నామంటే మంచి సువాసనగా అయితే చాలా బాగుంటది. ఇంక ఇదైతేనేమో ఉదయం పూట. ఈ వీడియో మొత్తం ఒక్క రోజు తీసింది కాదు, ఈ 2 రోజులది కొంచెం కొంచెం తీసిన వీడియో. పండగ కదా అందుకని ముగ్గేసి ముగ్గులో అయితే పసుపు కుంకుమ వేసాను. ముగ్గు కూడా సింపుల్ గా చిన్న ముగ్గే వేసానండి. ఇంకా తర్వాత బట్టలు అయితే నానబెడుతున్నాను. ఈ రోజు ఉతకటానికి బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా పిల్లల హాస్టల్ నుంచి వచ్చారంటే మనం చెప్పనవసరం లేదు కదా, ఎన్ని బట్టలు తీసుకొస్తారో, చాలా బట్టలు అయితే ఉన్నాయి ఉతకాల్సినవి. నిన్న ఊరికి వెళ్ళారని చెప్పాను కదా, నిన్నైతే ఉతకలేదు. లేదనుకోండి తీసుకొచ్చిన వెంటనే ఉతికేస్తాను. ఒక్కొక్క రోజు మధ్యాహ్నానికి వస్తారు కదా, మధ్యాహ్నానికి వచ్చారంటే సాయంత్రమే ఉతికేస్తాను, వాటిని తెల్లారికి కూడా ఉంచను. ఎందుకంటే తర్వాత రోజు మళ్ళీ మనం విడిచిన బట్టలు ఉంటాయి, ఇంకా పిల్లలు తీసుకొచ్చిన బట్టలు ఉంటాయి, అన్నీ ఎక్కువైపోతాయి కదా. అన్నీ ఒక్కసారిగా ఉతకాలంటే నాకు కష్టంగా అనిపించింది. అందుకని ఇంకా పిల్లలు తీసుకొచ్చిన వెంటనే ఉతికేసి ఆరేసామనుకోండి, అవే రేపొద్దుడికి శుభ్రంగా ఆరిపోతాయి. మధ్యాహ్నం దాకా ఉంచామనుకోండి కొంచెం తడి అనేది కూడా లేకుండా నీట్గా ఆరిపోతాయి. మనకు ఉతకటానికి ఈజీగా ఉంటుంది. మరిన్ని బట్టలు ఉతికానే అనే ఫీలింగ్ కూడా మనకు రాదు. ఇంకా ఊరికి పోవటం వల్ల ఇంకా బట్టలన్నీ ఒక రోజే ఉతకాల్సి వచ్చింది, తప్పదు కదా, ఇంకెన్ని రోజులు అలా ఉంచుకుంటాము. ఇంకా అందుకనే ఉతికేస్తున్నాను. బట్టలన్నీ సరిపేసి అయితే నానబెట్టాను. ఇంకా నాదైతే కొత్త చీర ఉంది, నిన్న ఊరికి వెళ్ళానని చెప్పాను కదా, అదైతే నానబెట్టట్లేదు.
కొత్త చీర ఎంత తక్కువ రేటుదైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉతుక్కున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు కలర్ పోకుండా కొంచెం మన్నిక అనేది బాగుంటుంది. అందుకనే సరుపు నీళ్ళల్లో నానబెట్టుకోకుండా పక్కనైతే పెట్టించుకున్నాను. ఇంకా పిల్లలు వైట్ బట్టలు ఉంటాయి కదా, అవి కూడా కలర్స్ బట్టలతో పాటు నానబెట్టామంటే వాటికి కలర్స్ అంటుకుంటాయి. ఇంక ఇది అందరికీ తెలిసిందేననుకోండి, అందుకని వాటిని అయితే సపరేట్గా పెట్టేశాను. ఇవి రెండు అయితే లాస్ట్లో ఉతికేస్తాను. కొత్త చీరలు షాంపూ నీళ్ళల్లో కూడా జాడిచ్చేసుకోవచ్చు, అంటే తక్కువ రేటు ఏ కదా. మామూలుగా సబ్బే పెడతాను, కొంచెం ఫాల్కి మట్టి అనేది అంటుకుంటది కదా, ఫాల్కి సబ్బు పెట్టేసి బ్రష్ కుట్టామనుకోండి నీట్గా ఉంటుంది. ఇంకా లైట్గా కొంచెం గంజి పెట్టి ఇస్త్రీ చేపించుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కోసారి చేపిస్తుంటాను, ఒక్కోసారి అయితే చేపించను. కానీ గంజి పెట్టి ఇస్త్రీ చేపించుకుంటేనే ఎంత తక్కువ కాస్ట్ చీర అయినా సరే చాలా నీట్గా ఉంటుంది, ఎక్కువ రేటు గల చీరలాగా ఉంటాయి. అంట్లు కడగబోయే ముందు కూడా చాలా పని అయితే ఉంటది. ఈ గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెల్లో ఉన్న ఎంగిలి మొత్తం తీసేసి ఒక గిన్నెలో అయితే పోసి పెట్టుకోవాలి. అంట్లు రుద్దటం కడగటం ఎంత పనో, అంట్లు కడగబోయే ముందుకు వాటి గిన్నెలన్నిటిని క్లీన్ చేసుకోవటానికి కూడా అంతే పని ఉంటది. ముందే క్లీన్ చేసి పెట్టుకుంటే మనకు కడిగేటప్పుడు ఈజీగా ఉంటది, గిన్నెలు కూడా చాలా నీట్గా ఉంటాయి. ఇంకా బట్టలు కూడా మొత్తం అయితే ఉతికేసాను. మా అమ్మాయి వచ్చింది కదా, ఇంకా ఆరేసి డ్యూటీ అయితే నాది కాదులేండి, ఇంకా తనే ఆరేసిద్ది. ఆరేయటం మడతేయటం ఈ డ్యూటీ వాటికి మా అమ్మాయి అయితే. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత మళ్ళీ నాకు కొత్తగా అనిపించింది బట్టలు ఆరేసుకోవాలంటే, ఇంకా అదొక పెద్ద పనిలాగా అనిపించింది. పిల్లలు వెళ్ళిపోయినా తక్కువ బట్టలే ఉంటాయి, ఉన్నా కానీ ఏంటో ఇంకా కొత్త పని అన్నట్టుగా అనిపించింది. బట్టలన్నీ ఉతికేటప్పటికి బాగా ఆకలైంది అనుకోండి. ఇంకా మా అమ్మాయి చపాతీలు అయితే చేసింది మా ఇద్దరికి. ఇంకా వెంటనే వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే తింటున్నాను. కొంతమంది బట్టలు ఉతికి స్నానం చేయవక్క అది ఇది అంటారు, ఆ సిద్ధాంతాలన్నీ మనకైతే లేవండి. ఇంకా మామూలుగా టిఫిన్ తినేసి స్నానం చేసి, ఇంకా పండగ రోజులు కదా పూజ చేసుకోవటం ఇంకా అంతేగాని, పండగ రోజులు కాబట్టి పూజ చేస్తాను కానీ మిగతా రోజులు అయితే పూజ కూడా చేయనండి. ఇంట్లో పని చేసుకొని నేను పూజ చేసేటప్పటికి కొంచెం లేటు అయిద్ది, అందుకని వీడియో అయితే తీయట్లేదు. అంటే ఉదయాన్నే అయితే చేయను, ఉదయాన్నే చేయటం అవన్నీ నా వల్ల అయితే కాదు. ఇంట్లో పని మొత్తం పూర్తి చేసుకున్న తర్వాతే పూజ అయితే చేస్తాను. కొంచెం ఎండబడి పూజ చేసిన ఇబ్బంది అయితే ఏమి ఉండదు, 10 గంటలకు అలా పూజ చేసినా కూడా ఇబ్బంది అయితే ఏమి ఉండదు. ఒక్క కార్తీక మాసంలోనే మనం తెల్లవారేటప్పటికి పూజ అనేది చేసుకోవాలి. మిగతా రోజుల్లో కొంచెం ఎండబడ్డా కానీ ఇబ్బంది అయితే ఏమి ఉండదు. ఇంట్లో పని మొత్తం చేసుకున్న తర్వాత అయితే పూజ చేసుకుంటాను. చపాతీల్లోకి అయితే ఇంకా దోసకాయ టమాటా కూర అయితే చేశాను. ఇంకా రైస్లోకి చపాతీల్లోకి అన్నిట్లోకి అయితే ఇంకా అది ఉపయోగపడిద్ది. బెడ్షీట్ అయితే ఇంకా మార్చేస్తున్నాను, పండగ కూడా దగ్గరకు వస్తుంది కదా, ఇంకా పండగ రోజుకు కూడా బెడ్షీట్ కొత్తగా ఉంటదిలే అని చెప్పేసి ఈ రోజు అయితే తీస్తున్నాను. ముందే తీయాల్సింది, మళ్ళీ పండగప్పటికి మళ్ళీ బెడ్షీట్ పాత అయిపోయింది, మళ్ళీ మార్చాల్సి వచ్చిందని 2-3 రోజులు ఎక్స్ట్రానే ఉంచాను ఈసారి అయితే. బెడ్షీట్లన్నీ పాతవైపోయినాయి, ఎప్పుడుయో చాలా అవుతుంది తీసుకొని.
చినిగితే తప్పనిచ్చి, లేదనుకోండి నేను బెడ్షీట్ పాతదైందని చెప్పి కూడా పడేసేయను. ఎందుకు మనకు డబ్బులు దండగా, ఒక్కొక్కటి కొనాలంటే 500-600 లేనిది మనకు బెడ్షీట్ అయితే రాదు. అది తక్కువ క్వాలిటీ, ఎక్కువ క్వాలిటీ మంచిగా కొనాలంటే చాలా రేట్ అవుతాయి. మన బడ్జెట్లో కొనుక్కోవాలంటే 500-600 అయితే కొంటాను నేను. ఇంక ఇది పూర్తిగా చినిగిపోయేంత వరకు నేను బెడ్షీట్ తీయను. దిండుగలీబులు చినిగిపోయినాయి, మళ్ళీ ఏవో కొన్ని తీసుకొచ్చాను. ఇంట్లో ఉన్నవి అయితే వేసి అడ్జస్ట్ చేస్తున్నాను. మనమే కదా, ఎవరు చుట్టాలు వస్తున్నారు, ఏ ఫంక్షన్లు జరుగుతున్నాయి. ఇంకా వస్తువు అనేది చూడటానికి శుభ్రంగా నీట్గా ఉండాలే కానీ కలర్ కాంబినేషన్ అన్నీ సెట్ అవ్వాలి. ఇంకా అలా అయితే ఏం ఉండదు. మంచం అయితే ఇంకా పక్కకు నెట్టేసి ఇంకా మంచం కింద కిటికీలు అవన్నీ అయితే కసు ఊడుస్తున్నాను. ఈ కిటికీలు అయితేనేమో నేను సంచులు, మామూలుగా మనం సరుకులు తీసుకురావడానికి సంచులు అవి ఉంటాయి కదా, అవి పిల్లలు షర్ట్లు ఆడేవి, ఇంకేంటి కొన్ని కొన్ని అయితే ఆ కిటికీలో పెట్టేస్తాను. అవన్నీ తీసి ఇంకా కసువులు అయితే ఊడుస్తున్నా. కిటికీలు అవన్నీ మొత్తం ఓపెన్ చేసి అయితే మాత్రం క్లీన్ చేయట్లేదు. ఇంకా మాకు మొన్నే కదా సూతకం అయిపోయింది, అప్పుడైతే మొత్తం డీప్ క్లీన్ అయితే చేశాను. ఇంకా మళ్ళీ ప్రతిసారి డీప్ క్లీన్ చేయాలంటే మాత్రం నాకు విసుగ్గా ఉంటది. డీప్ క్లీన్ అయితే చేయట్లేదు. అది కాక వర్షాలు పడతా కిటికీలు మొత్తం చాలా క్లీన్ గానే ఉంటున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే అంత ఎక్కువ డస్ట్ అయితే లేదు, అందుకని లోపల వైపు వాటికే క్లీన్ చేస్తున్నాను. ఇంకా అటువైపున కిటికీ క్లీన్ చేస్తాను, ఇటువైపున కిటికీ కూడా. ఈ కిటికీలోనేమో మేము ఫోన్ ఛార్జర్లు ఉంటాయి కదా, ఛార్జర్లు, ఆల్ అవుట్, ఇంకా క్లిప్పులు. మంచం మీద పడుకుంటాం కదా, పడుకునేటప్పుడు క్లిప్పులు అవి అడ్డం వస్తూ ఉంటాయి, తీసేసి కిటికీలో పెడతా ఉంటాము. ఒక్కోసారి తీస్తుంటాము, ఒక్కోసారి తీయము. పక్క పిన్నీసులు ఇలాంటివన్నీ ఇంకెక్కువ కిటికీలో ఉంటాయి. నేను కనుక చూసాను అనుకోండి తీసి ఎక్కడొక్కడ సర్దేస్తాను. అలాగే ఉంచామనుకోండి కిటికీ అనేది చిందర వందరగా ఉంటది. ఎక్కువ డస్ట్ పట్టినప్పుడు ఊడ్చుకోవడానికి కూడా కష్టంగా ఉంటది. అదే కిటికీలో ఏమీ అడ్డం లేకుండా ఉన్నాయి అనుకోండి, మనకి క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటది. మంచం కింద కూడా అడ్డం చాలా ఉన్నాయి. పెట్టి అయితే ఒకటి ఉంది, పాత స్టూల్ అయితే, పాతదేం కాదు, స్టూల్ అయితే ఒకటి ఉంది. మేమైతే వాడుకోవట్లేదు అని చెప్పేసి మంచం కింద అయితే నెట్టేశాను. ఇంకా మా అమ్మాయి బట్టలు అవి అయితే ఉన్నాయి, ఒక బాక్స్ లో పెట్టి పెట్టాను కదా. ఇంక ఇవన్నీ మంచం కింద అడ్డం అయితే ఉన్నాయి. అవన్నీ తీసేసి ఇంకా మంచం కింద కూడా నీట్గా ఉడవాలి. ప్రస్తుతానికి ఇంక ఈ మూలనైతే క్లీన్ చేస్తున్నాను. మూలన క్లీన్ చేయటం అయిపోయిన తర్వాత ఇంకా పరుపు మీద ఇంక ఇదిగోండి దులిపేస్తున్నాను. బెడ్షీట్ ఉంది కదా, బెడ్షీట్ ఇప్పుడేగా తీసింది, మళ్ళీ ఎలాగో దీన్ని ఉతకాల్సిందే కదా, ఇంకా అందుకని దీన్ని పెట్టే క్లీన్ చేస్తున్నాను. ఇదైతే పెద్దగా ఉంటది కదా, మన చేతికి అయితే బాగా ఆనిద్ది, క్లీన్ చేసుకోవడానికి కూడా బాగుంటది, ఎక్కువ టైం పట్టదు, పని కూడా త్వరగా అయిపోయింది. మంచానికి వెనక వైపున కూడా దుమ్ము చాలా ఎక్కువగానే ఉంటది. ఇంక ఇలా బెడ్షీట్ మార్చేటప్పుడు మాత్రం మంచానికి వెనక వైపున, ఇంకా కింద వైపున మంచం కోళ్ళు అవన్నీ అయితే క్లీన్ చేస్తూ ఉంటాను. కింద కూడా మంచం కింద కూడా బూజు అనేది పడతా ఉంటది. మంచం కింద దూరి కూడా క్లీన్ చేస్తూ ఉంటాం. నేనైతే క్లీన్ చేయనులేండి, మంచం కిందకి దూరి క్లీన్ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటది. ఈ వెయిట్కి ఈ వయసుకి, వయసు అంటే అంత ఎక్కువేం కాదులే, 40 ఇయర్స్కి చేయొచ్చులే, కానీ ఈ వెయిట్కు మాత్రం చేయాలంటే కొంచెం కష్టంగా అనిపించింది. అందుకనే పిల్లల చేత చేపిస్తుంటాను. మా అమ్మాయి హాస్టల్ నుంచి వచ్చినప్పుడు మాత్రం తన చేత ఈ పని తప్పనిసరిగా చేపిస్తాను. బూజు అనేది ఎక్కువగా ఉన్నా కూడా చెదపురుగులు అవన్నీ వచ్చేస్తుంటాయి. అందుకని బూజు అనేది లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా ఉండాలి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే వస్తువులు ఎక్కువ రోజులు మన్నికొస్తాయి, త్వరగా పాడవకుండా ఉంటాయి, వస్తువులు కొత్త వాటిలాగా ఉంటాయి, మనకు మనీ కూడా సేవ్ అయిద్ది. ఈ మంచం తీసుకొని ఎన్ని సంవత్సరాలు అవుతుందో చూడండి, కొత్త దానిలాగా ఉంది. మా అబ్బాయి పుట్టక ముందు తీసుకున్నాము, 15 ఇయర్స్ అయిద్దేమో. అప్పటి నుంచి ఇంక ఈ మంచం చూడండి కొత్త దానిలాగా అలాగనే ఉంది. బెడ్షీట్ అయితే వేసేసాను. బెడ్షీట్ వేసేటప్పుడు పరుపు అనేది కొంచెం ముందుకు లాగేసి పిన్నిసులు పెడతాను. ఇంకెప్పుడు నేను ఇలాగే వేస్తాను. నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమైపోయింది. కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇంకా పరుపుకి మనం బెడ్షీట్ వేస్తాం కదా, బెడ్షీట్ వేసినప్పుడు అటువైపున అంచు ఇటువైపున అంచు రెండు లాగి పెట్టి పిన్నిస్ పెట్టామనుకోండి, బెడ్షీట్ అనేది కదలకుండా ఉండిద్ది. పిల్లలు ఎక్కి తొక్కినా కూడా కదలదు, బెడ్షీట్ అనేది బయటికి రాదు, ఇంక ఇలాగనే ఉంటది. కొంచెం ఏమన్నా లూజులు వచ్చినాయి అనుకోండి, ఇంకా మనం రోజువారీ ఇల్లు ఊడ్చుకునేటప్పుడు క్లీన్ చేస్తాం కదా, అప్పుడు ఆ లూజులు అనేవి సరి చేసుకొని వేసుకోవచ్చు. మళ్ళీ బెడ్షీట్ ప్రత్యేకంగా తీసి ఇదిలిచ్చి వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా దిండు గలీబులు కూడా తొడిగేసాను. ఇంక ఇదిగోండి వేసాను. బెడ్షీట్ మార్చిన రోజు మాత్రం మంచం చూడటానికి భలే నీట్గా అనిపించింది. 1-2 రోజులు ఇలా ఉంటది. పిల్లలు కూడా మరక లేకుండా ఉంచుతారు నీట్గానే. బెడ్షీట్ మార్చాం కదా, కొత్తగా కనిపిస్తుండేటప్పటికి పిల్లలు కూడా ఎక్కు తొక్కకుండా మరక లేకుండా ఉంటారు. ఇంక ఇదేనండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.